సాహిత్యం, కళలు సమాజానికి ఉత్కృష్టమైన ఆలోచనలు కలిగించే అంశాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ mohan bhagwat గారు అన్నారు. కొచ్చిలో జరిగిన తపస్య కళా సాహిత్య వేదిక స్వర్ణోత్సవ వేడుకలను mohan bhagwat గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 50 సంవత్సరాలుగా తపస్య సంస్థ పనిచేస్తోందని, కేవలం కళలు, సాహిత్య రంగాలకు మాత్రమే కాకుండా సమాజంలోని అన్ని రంగాలకు సంబంధించిన సంస్థ అని పేర్కొన్నారు. సత్యం, దయ, పవిత్రత అనేవి ధర్మానికి పునాదులుగా వివరించారు. భారత్ తత్వశాస్త్రం మూలాధారమైనదన్నారు. సమాజం విజయవంతం కావాలన్నా, అర్థవంతమైనదిగా మారాలన్నా దానికి మూలం ధర్మమేనని, ఈ సూత్రాల ఆధారంగా సామాజిక జీవితాలను పునర్నిర్మించే బాధ్యతను స్వీకరించాలని పిలుపునిచ్చారు. ప్రతి వ్యక్తిలో కూడా ఈ లక్షణాలను పెంపొందించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అలాగే వసుదైవ కుటుంబం అన్న సారాంశం భారతదేశ గొప్ప సాంప్రదాయమని, కళలు, సాహిత్యం ద్వారా జాతి యావత్ ప్రపంచానికే నమూనాగా నిల్చుందన్నారు.